నమ్మదగిన వాడ గొప్ప దేవా, నీకు స్తోత్రములు నాయన తండ్రి. నాయన ఇదిగో ప్రభు, ఒక్క మాట అయినా మాట్లాడటానికి అవకాశం దయచేశావు తండ్రి, నీకు స్తోత్రం నాయన. నీ మాట చొప్పున ప్రభువా మమ్మల్ని నడిపిస్తున్నావయ్యా, నీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు తెలియజేస్తున్నాం. వచ్చిన నీ బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాను నాయన. ఈ ఒక్క మాట నాయన నీతో మాట్లాడాలని ప్రభువా, మరి నీ పిల్లలతో మాట్లాడాలని ఆశపడుతున్న తండ్రి, నేనైతే ప్రభువా యోగ్యుడను అస్సలే కాదు నాయన, ఎన్నిక లేని వాడను తండ్రి, నన్ను క్షమించి మన్నించి ఈ స్థలం నుండి ప్రభువా ఒక్క మాట మాట్లాడటకు సహాయం దయచేయి. యేసయ్య నామములో అడుగుతున్నా తండ్రి, ఆమేన్. మొదటి దశలోనికి రాసిన మొదటి దశలోనికి రాసిన పత్రిక మరి నాలుగో అధ్యాయం మొదటి నుండి కొన్ని మాటలు చదువుకుంటూ వస్తాం. దేవునికి స్తోత్రం. అందరూ బైబిల్ ఉన్నోళ్ళు మంచిగా చదవండి. నాకు చదవడం రాకపోయినా మీరైనను మంచిగా చదవండి. దేవునికి వందనాలు. మెట్టుకు సహోదరులారా, మొదటి నుండి నేను చదువుతా. మెట్టుకు సహోదరులారా, మేము ప్రభువైన యేసు ద్వారా మీకిచ్చిన ఆజ్ఞ మీరెరుగుదురు. కాగా మీరేలాగు నడుచుకొనవలెనో, దేవుణ్ణి సంతోషపరచవలెనో మా వలన నేర్చుకొనిన ప్రకారముగా మీరును నడుచుకొనవచ్చున్నారు. దేవునికి స్తోత్రం. మా వలన నేర్చుకున్న ప్రకారము మీరును నడుచుకొనుచున్నారు. ఈ విషయములో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలెనని మిమ్మును వేడుకొను వేడుకొను ప్రభువైన యేసునందు హెచ్చరించుచున్నాను హెచ్చరించుచున్నాము. మీరును పరిశుద్ధులగుటయే అనగా మీరును జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. దేవునికి స్తోత్రం. ఇక్కడ చెప్పబడిన మాటలు కొరింథీలో ఉన్న సంఘానికి మరి పౌలు భక్తుడు చెప్పే మాటలు. ఈ నాలుగో అధ్యాయంలో మాట్లాడుచున్నాడు ఆయన. మెట్టుకు సహోదరులారా అనే మాట ఎవరితో మాట్లాడుతున్నాడంటే సంఘంతో మాట్లాడుతున్నాడు. సంఘం అనగా ఇక్కడ కూర్చున్న వారే ఆయన సంఘము, బయట ఉన్నవారు ఆయన సంఘము కాదు. ఆయన మందిరంలో కూర్చొని ఆయన వాక్యము విని ఆయన వాక్య ప్రకారం నడుచుకుని వారే ఆయన సంఘం. ఆయన సంఘం అంటే మీరే, మనమే. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు? సహోదరులారా, మెట్టుకు మేము ప్రభు అయిన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం మీరు ఎరుగుదురు. కాగా మా ద్వారా కాగా మీరు ఎలాగును నడుచుకొనవలెను, దేవునిని సంతోషపరచవలెను, మా వలన నేర్చుకొనిన ప్రకారమును మీరును నడుచుకొనిచున్నారు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఆయన చెప్తున్నప్పుడు మరి పౌలు భక్తుడు ఆయన వాక్యం ఆయన సంఘాన్ని గురించి చెప్పుచున్నాడు. నేను ఎలాగ నడుచుకున్నానో నా ప్రకారం మీరు నడుచుకోండి, మేము చెప్పిన మాటల యందు లక్ష్యముంచుడి, మేము చెప్పిన మాటల యందు మీరు లక్ష్యం ఉంచి ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలెను. దేవునికి స్తోత్రం. అభివృద్ధి నొందవలె అంటే ఆస్తి సంపాదించుకోవడం అభివృద్ధి కాదు, వాక్యములో ఎదుగుటము అభివృద్ధి, ప్రార్థనలో ఎదుగుటం అభివృద్ధి, తప్పిపోకుండా అభివృద్ధి, తప్పు చేయకుండా అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏంటి? సంపాదించుకొని కూడబెట్టుకోవడం అభివృద్ధి కాదు, వాక్యానుసారంగా జీవించడమే అంతకంతకు అభివృద్ధి అయిన విషయం ఇది. సంపాదించుకోవడానికి అభివృద్ధి గురించి చెప్పట్లేదు ఇక్కడ. అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మలను వేడుకొనుచున్నాను, వేడుకొని ప్రభువైన యేసునందు హెచ్చరించుచున్నాము. మీరు పరిశుద్ధులగుటే అనగా మనమందరము వచ్చిరాని ఏదో అంటారు కదా ఒక సామెత, వచ్చిరాని మాటల చేత ఒట్టి మాటలు మూట కడితే మూటలు ఉండయట. దానిలో ఏదైనా ఒక పాత్ర ఏదైనా మంచి విషయాలు ఉంటేనే ఆ మూట నిలుస్తుంది. అది మనుషుల ఎదుట నిలుస్తుందేమో కానీ ఆ మూట వచ్చిరాని మాటలు మూట కడితే మూటగా ఉండయట. అవి ఒక పాత్రగా ఉన్నప్పుడే అది ఒక మూట అందులో ఉంటుంది. ఏ మూట ఉంటుందంటే నమ్మకమైన జీవితము, ఆయన హెచ్చరించిన జీవితము మనకు ఉన్నప్పుడే, సత్యసాక్షి అయిన మనము ఆయన కొరకు సాక్షిగా ఉన్నప్పుడే అంతకంతకు అభివృద్ధి నొందవలనని, అంతకంతకు అభివృద్ధి నొందవలనని ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి పౌలు భక్తుడు బహుగా అక్కడ ప్రసంగిస్తున్నాడు కొరింథీ సంఘంలో. మరి అంతకంతకు మనం నేర్చుకొనాలే, అంతకంతకు ఈ విషయంలో మనము అభివృద్ధి నొందవలనని మిమ్మును గురించి మిమ్మును గురించి నేను వేడుకొనుచున్నాను. అయితే ఇక్కడ ఇంకో మాట హెచ్చరించుచున్నామనే మాట నుంచి మూడవ వచనం, మీరును పరిశుద్ధులగుటే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. ఇంతకు మించిన ఘోరమైన తప్పు ఇంకొకటి లేదు. జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతివాడును దేవుని ఎరుగుటే ఎరగని అన్యజనుల వలె కామాభిలాషమందు కాక పరిశుద్ధత పరిశుద్ధత యందును మన ఘటమునందు మనిషి మన ఘటము అంతయు తనను తనను ఘటం తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది మీరు ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. అంటే మన జీవితాన్ని మనం కాపాడుకోవటమే మన ఘటము అన్నాడు. శరీరమును గురించి ఈ ఘటమును మీరు ఎట్లు కాపాడుకుంటారో, మీ శరీరాన్ని మీ ఆత్మను ఎలా మీరు కాపాడుకుంటాడే దాన్ని ఎరిగి ఉండుటే దేవుని చిత్తం. తప్పు చేయక ఉండుట దేవుని చిత్తం. తప్పు చేసిన జరిగినాక దేవుని చిత్తము కాదు. తప్పు చేయక ముందు ఉండటమే సంఘానికి చెప్పే మాట ఆయన పౌలు భక్తుడు బాగా వివరించి చెప్తున్నాడు. మనము అంతకంతకు అభివృద్ధి కావాలి, మన ఘటాన్ని కాపాడుకోవాలి. నీ ఘటము అనగా నీ శరీరమే నీ ఘటము. దాన్ని ఏమన్నాడు ఇంకో మాట, నాలుగో వచనంలో చదువుతాను. మీలో ప్రతివాడును దేవుని ఎరుగుటే అన్యజనుల వలె కామాభిలాష కాక పరిశుద్ధులు ఎగుటే ఘటమును తన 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 ఘటమును ఎట్లు కాపాడుకునవలెనో అది మీకు ఎరుగుటయే దేవుని చిత్తము. ఈ విషయము ఈ విషయము దే దేవుడును అతిక్రమించి తన సహోదరులకి మోసము చేయకుండా వలెనని, ఎందుకనగా మేము పూర్వమును మీతో చెప్పిన సాక్ష్యం ఇచ్చిన ప్రకారము ప్రభువు ఇక మీదటి విషయమును ప్రతి దండన చేయువాడును పరిశుద్ధ పరిశుద్ధుటకుటే దేవుడు మనలను పిలిచను గాని అపవిత్రులుగా అవుటకు దేవుడు మనల్ని పిలవలేదు. దేవునికి స్తోత్రం. మనమందరం పరిశుద్ధులమగుటకు దేవుడు మనల్ని పిలిచాడట. పరిశుద్ధులవ్వాలని ఎవరికి లేదా? ప్రతివాడు పరిశుద్ధుడగుటకే దేవుడు మనల్ని పిలిచాడు. పరిశుద్ధత యందు మనం జీవించటానికే దేవుడు మనల్ని పిలిచాడట. పాపములో జీవించిన వానికి లెక్క లేదు, నీకు మాత్రమే లెక్క ఉంది. చేనెంట పోతంటే ఎద్దుకు బుట్టి పెట్టినట్టు నీకు ఒక బుట్టి ఉన్నది మూతికి. దేవునికి స్తోత్రం. మాట్లాడటానికి నీకు అన్నిట్లో అధికారము లేదు. న్యాయమును గురించిన అధికారము నీకొక్కనికే ఉన్నది. న్యాయమైన అధికారం నీకొక్కనికే ఉన్నది. న్యాయము గురించి విచారించవలసిన అవసరము నీకొక్కదానికే ఉన్నది. నువ్వు మాత్రమే అధికారం గురించి మాట్లాడవచ్చు. న్యాయ విచారణ చేయడానికి, సత్యమును ప్రకటించడానికి, సత్యమును మాట్లాడడానికి, సత్యం ఎరిగి ఉండటానికి నీకు అధికారం ఇచ్చాడు దేవుడు. కానీ నువ్వేం మాట్లాడుతున్నావో, ఏం వింటున్నారో, విన్న దానిని బట్టి, సత్యమును బట్టి సమాధానముగా జీవించటే క్రైస్తవ జీవితం. దీన్ని బట్టి మనం ఎలా ఉండాలో ఆయన నేర్పించుకుంటున్నాడు. మరి ఆరో వచనం చదువుతాను. ఈ విషయము ఆరో వచనంలో ఏమన్నాడు? ఈ విషయమందు ఎవడును అతిక్రమించి తన సహోదరునికి మోసము చేయకుండా వలెనని, ఎందుకనగా మేము పూర్వమే మీతో చెప్పిన చెప్పితిమి, సాక్ష్యమిచ్చిన ప్రకారము ప్రభువు వీటన్నిటి విషయమై దండన చేయువాడు. పరిశుద్ధులు ఒకటే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకును మనల్ని పిలువలేదు. కాబట్టి ఉపేక్షించువాడును మనుషుని ఉపేక్షించు ఉపేక్షింపడు గాని మీకు పరిశుద్ధత తన పరిశుద్ధాత్మను అనుగ్రహించిన దేవుణ్ణే ఉపేక్షించువాడును. సహోదరి ప్రేమను గ్రూచిని మీకును రాయనక్కరలేదు. మీరు ఒకనిని ఒకడును ప్రేమింపుట దేవుని చిత్తమై దేవుని చిత్తమై నేర్పును బట్టి దేవుని చిత్తమును నేర్పును బట్టి అలాగుననే మసోదోని అంతటా ఉన్న సహోదరులందరికీ మీరు ప్రేమించుచున్నారని సహోదరులారా మీరును ప్రేమయందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందు అభివృద్ధి నొందవలనని తన ఘటమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచున్న మీరేమి కొందరును మీరే కొందరైనను మీరే మీరు మీరు లేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారమును మీరును పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పని చేయందును కలిగిన ఆశ కలిగి ఉండుట ఉండవలనని మిమ్మల్ని హెచ్చరించుచున్నాను. ఎందుకంటే మన చేతుల కష్టం మీద మనం ఆధారపడి బ్రతకాలని, మన సొంత మన సొంత తెలివితో నీ సొంత తెలివితో నీ యొక్క పని నిమిత్తము మంచి జీవితం జీవించడానికి ఎవరికి మోసం చేయకుండా, ఎవరికి చేయి చాపకుండా చేయి చాపకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? ప్రతి దినము ఒక పని చేయాలి. నువ్వు శ్రమ పడాలి నీ జీవన ఉపాధి కొరకు, నీ బతుకు కొరకు. నీకు బట్టలు కావాలన్నా, నీకు ఏది కొనుక్కోవాలన్నా నీ సొంతము కష్టము కావాలి. దాని మీద ఆశపడి బతుకుమని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ప్రతిదినం మనం చేసే పని అంతా మన కొరకు, మన పిల్లల కొరకు, మరి మనం చేసే పని మన ఆహారము కొరకు మనకు ఎన్నో అవసరాలు ఉంటాయి. ఆ అవసరాల నిమిత్తము ఎక్కడ కూడా నువ్వు జారిపోవద్దని ఈ విషయాలని మనల్ని హెచ్చరించుతున్నాడు. మరి దేవుడు మనలను హెచ్చరించుతున్నాడు. నువ్వు ఎక్కడ పడిపోతావో, నువ్వు ఎక్కడ వ్యభిచారం చేస్తావో, ఎక్కడ మోసం చేస్తావో, ఎక్కడ అబద్ధం పలుకుతావో, ఏ మాట కానీ నీ ఘటాన్ని నువ్వు కాపాడుకొనవలనని పౌలు ద్వారా మనకి ధీరంగా ఈ దినాన మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే ఈ అన్నిటి విషయమందు మనము నమ్మకముగా ఉన్నప్పుడే మరి దేవుని యొక్క పరిశుద్ధత యందు మనం నమ్మకముగా ఆయన పరిశుద్ధులుగా ఉండటానికి మనకు దేవుడు అధికారం ఇచ్చిన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ అటు ఇటన్నిటిని మనకు నేర్పుచున్నాడు. జ్ఞానమును గురించి, మర్యాదను గురించి, శ్రమను గురించి, కష్టము గురించి, నీ కష్టమును గురించి నువ్వు దేనికి పొరుగు అనేది ఆశింపకడకూడదని దేవుడు మనకి ఈ వాక్యాన్ని మనకు ఈ విధంగా నేర్పించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి అదే మాట ఇంకా కొన్ని మాటలు కిందికి వచ్చినట్లయితే మరి పన్నెండవ వచనం చదువుతున్నా. సహోదరులారా, మీరు ప్రేమ యందు మరి ఎక్కువగా అభివృద్ధి నొందవలెనని సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనవలెనని మేము మీ కొరకు మీ మీ మీరే మీరేమీ కొదవ లేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారమును మీరును పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును మీ చేతులతో పని చేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెననియో మిమ్మను హెచ్చరించుచున్నాను. దేవునికి స్తోత్రం. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఈ యొక్క పా ఈ యొక్క వాక్యాన్ని బట్టి, నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తుంటా. దేవా నీకు స్తోత్రం. ఈ ఉన్న వాక్యాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. నైనా దయతో నీ యొక్క పిల్లలైన మమ్మలను కూడా తండ్రి మేమే రీతిగా ఉండాలో, మేమేం చేయాలో, ఎలా ఉండాలో మమ్మల్ని అన్నిటికీ అక్షరాక్షరముగా నేర్పుచున్నావు తండ్రి. నీకు స్తోత్రం. నీ మాట చొప్పున నడిచిన వారికే నీ నిత్యరాజ్యము కనుక నీ మాట మేము దాటేసినామంటే ఆజ్ఞాధికరించిన వారమైన తండ్రి నీకు స్తోత్రం. ఆశ కలిగి శ్రమ మీద ఆశ కలిగి బతికి ఉంటే మాకు సహాయం దయచేయి. ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకున్నారు. ఈ ఇచ్చిన మాటలను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.